అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూస్తున్నారు అందరికీ నమస్కారం. ఇక ఈ వర్కర్ చేసే పని వాళ్ళు కష్టపడి ఎంతో అలా చెమటూర్చి కష్టపడుతున్నారండి. కానీ వాళ్ళు కష్టపడుతున్నందుకన్నా ఫలితం ఎక్కడ కాపాడతలేదు. వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు పట్టు వాళ్ళు చేసిన కష్టానికి ఫలితం ఏంటంటే వాళ్ళ జీతం జీతం పట్టుకొస్తుంది తప్పండి, జీతం పట్టుకెళ్ళి పట్టినట్టుగానే ఇంకా అంటే ఇంట్లో ఉన్న కష్టాలు బట్టి సరిపోవు కదండి. మీరు ఏంటంటే అర్థం చేసుకొని మీరు ఇలా ఈ వీడియో చూసిన వారందరూ మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేస్తారని ప్రతి ఒక్కరికి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఏదో నిన్న నిన్న కాక మొన్న అండి పనిలో కుర్రోడికి ఇద్దరికి యాక్సిడెంట్ అయిందండి. యాక్సిడెంట్ అయితే ఆ రెండు కాళ్ళు, ఒకడికేమో రెండు కాళ్ళు పని చేయమన్నా సర్జరీ చేయాలన్నారు. వాడికైతే కాలు ఏమో శీలా ఈ రాయి రాడ్లు ఆడతాయి అన్నారు. మీరు అంటే కష్టపడే వాళ్ళ గురించి ఆలోచించి మీరు మాకేదో మాకు సహాయం చేస్తారని, వీళ్ళ కష్టానికి ఫలితం కాపాడుతుందని నేను ఈ వీడియోలు చేస్తున్నానండి. మీరు అర్థం చేసుకుని దయచేసి ఈ వీడియో చూసిన వారందరూ కూడా మీరు అందరూ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు అందరూ సపోర్ట్ చేస్తారని ఇప్పుడు దాకా కూడా చాలా వీడియోలు చేశానండి. నేను మాట్లాడదాము అని అనుకున్నాను, కానీ నాకు మా ఎలా మాట్లాడాలి ఏంటి అని ఆలోచిస్తూనే ఉన్నాను. కానీ ఇంకా ఇంకా ఫిక్స్ అయ్యానండి. ఏంటంటే ఏదో నేను మొన్న ఒకరికి వాళ్ళిద్దరికి యాక్సిడెంట్ అయ్యాక పాపం వాళ్ళకంటూ ఏం చెయ్యాలి అని ఈ వీడియో చేస్తున్నానన్నమాట. కానీ వాళ్ళకంటూ ఏది ఇంటికి వెళ్తున్నారండి గొప్పుని, ఇంటికి వెళ్ళేదాకా కూడా భయం వేస్తుందండి కష్టపడే వాళ్ళకి. అలా పనికొచ్చి పొద్దునుంచి సంధ్య దాకా అలా కష్టపడి రెక్కలు రెక్కలు చెమట ఊడ్చి కష్టపడి పని చేస్తున్నా కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాకా కూడా భయపడుతూనే ఉంటున్నారండి పాపం ఇంట్లో వాళ్ళు. కానీ అలా ఒకవేళ ఏదైనా అయిన నుంచి పాపం ఆ ఇంట్లో వాళ్ళకి కుటుంబం అందరికీ చాలా బాధ బాధాకర విషయం. కానీ మీరు అర్థం చేసుకొని నా ఈ వీడియో చూస్తున్న వారందరూ కూడా ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను అంతవరకు వచ్చానండి. ఇంకా మీరు మీరు సపోర్ట్ చేసి వాళ్ళ కొరకు వాళ్ళకంటూ నేను ఒక ఆదాయము తీద్దామని అనుకున్నానండి.
మీరు ఆ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మీరు కూడా నా మాటల్లో ఏమైనా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. కానీ వాళ్ళు కష్టపడుతున్నందుకన్నా నేను దానికి చెయ్యాలని ఈ ఫలితం నేను ఎంతో వ్యర్థం అవ్వకూడదని నేను ప్రయాసతో చేస్తున్నానండి. ఇవన్నీ ప్రతి పని కాడ గట్టనే గబుక్కుని ఎవరికైనా ఏదైనా అయినా కష్టం బాధే కదండి. ఇంట్లో వాళ్ళందరూ బాధపడతారు, చాలామంది పిల్లలు, వాళ్ళ అమ్మగారు, భార్య గారు అందరూ ఇబ్బంది పడతారు కదండి. దాని గురించని మీరు అర్థం చేసుకోండి. మీరు అర్థం చేసుకుని మాకు లైక్ చేస్తాం వల్ల ప్రతి ఒక్కరు కూడా మీరు పంపించిన షేరు, ఆ లైక్ చేస్తున్న వలన, సబ్స్క్రైబ్ చేస్తున్న వల్ల ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి ప్రతి రూపాయి కూడా నేను మనవి చేయాలని వాళ్ళకి.